మన్యం జిల్లా పార్వతీపురం అచ్చం మైనింగ్ లీజును రద్దు చేయాలని పెదగుడబ గ్రామస్తులు, రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గరుడుబిల్లి మండల ఎంఆర్ఓ ఆధ్వర్యంలో జాయింట్ కమిటీ మంగళవారం పరిశీలనకు వచ్చారు. కమిటీ ఆధ్వర్యంలో స్థానిక గ్రామాల రైతులు పాల్గొని క్వారీ వలన కలిగే ఇబ్బందులను తెలియజేశారు. రెండు వేల ఏడులో చిన్నగొడబ గ్రామంలో ఎన్నివారిబెట్ట, నెల్లివారిబెట్ట రెండు క్వారీలను మొదలుపెట్టి రెండు క్వారీలు కూడా పూర్తిగా అనుమతులను దాటిపోయి విరుద్ధంగా సుమారు ఎనభై అడుగుల లోతుగా రిగ్గు బ్లాస్టింగ్లతో తవ్వించడం వలన చుట్టుప్రక్కల ఉన్న వ్యవసాయ భూములు, తోటలు పూర్తిగా నష్టపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చిన్నగొడబ కొత్త క్వారీ అనుమతులు సర్వే నెంబర్ వన్లో ఇవ్వడం జరిగిందని, దానిలో ముప్పై ఏడు ఎకరాలలో క్వారీకి అనుమతులు ఇచ్చారు. ముప్పై ఏడు ఎకరాలతో పాటు చుట్టుప్రక్కల ఉన్న అరవై నుండి డెబ్బై ఎకరాల ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నారని, క్వారీ నుండి క్రషర్కి రాయి లోడు పెరగడం కోసం ఒడిగల చెరువు గడ్డను కప్పేసి పూర్తిగా సొంత రోడ్డును తయారు చేసుకున్నారని ఆరోపించారు. జంబావతి కాలువ మధ్యలో అనుమతులు లేకుండా రెండు దగ్గర కల్వర్టు కట్టించడం వలన చుట్టుప్రక్కల ఉన్న రైతుల పొలాల్లో ధూళి దుమ్ముల వలన పూర్తిగా నాశనమవుతున్నాయని అన్నారు. నాగావళి కాలువ పైన నలభై నుండి యాభై టన్నుల రాయి లారీ బరువు పెరగడం వలన కాలువ కృంగిపోయి గ్రామానికి నీరు వచ్చి పడుతోందని అన్నారు. చుట్టుప్రక్కల ఉన్న రైతులకు దుమ్ము ధూళి లేకుండా వాటరింగ్ చేయడానికి మరియు చుట్టూ కూడా గ్రీనరీ పెంచడం కోసం మా గ్రామ పెద్దలతో అగ్రిమెంట్ చేసి ఉన్నప్పటికీ ఇప్పుడు పూర్తిగా వాటర్ చేయకుండా రైతులకు, పెద్దలకు, గ్రామానికి హాని కలిగిస్తున్నారు. చుట్టూ ఉన్న గడ్డలు, చెరువులను మాయం చేసిన అచ్చం మైనింగ్స్ యాజమాన్యం పరిమితికి మించి మైనింగ్ తవ్వకాలు జరుపుతున్నారని అన్నారు. అధికారులను, పాలకులను, పెద్దలను, వ్యవస్థను తప్పుదోవ పట్టించి ఎవరు ప్రశ్నిస్తే వారిని భయపెడుతూ తమ వ్యవసాయాన్ని నాశనం చేసి తమకు బ్రతుకు లేకుండా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ భూములను కబ్జా చేస్తూ చెరువులను, గెడ్డలను మాయం చేసి విధ్వంసానికి పాల్పడుతున్న సదరు వ్యక్తిపై ఎన్ని ఫిర్యాదులు చేసినా ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోవడం లేదని అన్నారు. తమ పొలాలకు సాగునీరు అందించే నెల్లివానిగడ్డ, వాడుగుల చెరువుగడ్డ, చింతవాని చెరువుగడ్డ, ఎన్నివాని చెరువుగడ్డలను మాయం చేసి ఎర్రబంద, నెల్లివాని చెరువులను కబ్జా చేస్తున్నారని అన్నారు. జంఝావతి, నాగావళి కాలువలను ఆక్రమించుకొని తన ఇష్టానుసారంగా వాటిపై పెత్తనం సాగిస్తున్నాడని అన్నారు. క్వారీ వలన చిన్నగుడబ, పెద్దగుడబ, వల్లరగుడబ, కొంకడివరం, సన్యాసిరాజుపేట, బాలగుడబ, శివరాంపురం తదితర గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు, రైతులు, గ్రామస్తులు కోరుతున్నారు.
చింతవాని చెరువు నుండి ఎన్నివాని చెరువుకి వెళ్తుంది. ఇలాగ అన్ని చెరువులకి మొత్తం ముప్పై ఆరు చెరువులు ఈ గ్రామంలో ఉన్నాయి. ఈ ముప్పై ఆరు చెరువుల గడ్డల్ని పూర్తిగా కప్పి నాశనం చేశాడు. ఒకటి, రైతులు ప్రతి ఒక్క మా మా వచ్చిన పంటని ఇప్పుడైనా మీరు వెళ్ళి పరిశీలన చేయండి, ఏ రైతుకి కూడా ఇరవై బస్తాలు దిగుబడి ఎవరికి రాలేదు.
అది కాకుండా ఈ గడ్డలు మొత్తం కబ్జా అయిపోయినాయి. చుట్టుపక్కల ఉన్న పంట తోటలు నాశనం అయిపోయినాయి నాశనం అయిపోయినాయి. ఇది కాకుండా ఇప్పుడు ఈ చేస్తున్న ప్రతిదీ ఇల్లీగల్ పనే. ఏది కూడా డైరెక్ట్గా ఇప్పుడు ఇంచుమించు ఒక వంద ఎకరా ఆ నెల్లివాని చెరువు ఒక పది పది ఎకరాలు చెరువు ఉండేది, పన్నెండు ఎకరాల చెరువు ఉండేది. దాన్నేమో ఇతను ఒక ఆరు ఎకరాల వరకు కబ్జా చేశాడు. అలాగే ఈ ఈ గడ్డ డైరెక్ట్ గడ్డలు, ఈ గడ్డలన్నీ కబ్జా చేశారు. ఈ కొండని ఇది గవర్నమెంట్లో ఎంత ఆయనకి లీజుకి ఇచ్చారో అది దాటిపోయి ఇక్కడ కొండ మీద ఇంచుమించు ఒక వంద వంద ఎకరాలు సుమారు సుమారు ఒక వంద ఎకరాల విస్తీర్ణంలో ఇష్టానుసారంగా ఇష్టారాజ్యంగా పామ్ ఆయిల్ వేసి పెంచుతున్నారు. అడిగిన వాళ్ళకి లేనిపోని కేసులు పెడుతున్నారు. తర్వాత మైనింగ్ వాళ్ళకి మేము జంజావతి కాలువ మీద వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు ఇష్టానుసారంగా పెద్ద వాహనాలతో దాని మీద వెళ్తున్నారు. అలాగే తర్వాత నాగావళి మీద కూడాను, నాగావళి పక్కనే మాకు భూములు ఉన్నాయి. ఆ భూములకి ఈ పొల్యూషన్ ధూళి విపరీతంగా వెళ్ళిపోతుంటే వర్షానికి కోతకు వచ్చిన వాళ్ళటువంటి ఏడుపు గోళ్ళు, మేము ఎలా కోస్తామండి, మీరు మాకు డబ్బులు ఇస్తున్నారు కానీ వంద ఇచ్చిన కూలి మీకు వెయ్యి ఇచ్చిన మేము కొయ్యమండి, మేము రామండి అని పెట్టేశారు. ఆ ఆ పంట అలాగే పాడి పాడవుతుంది. ఇప్పటికి కూడా మీరు వెళ్ళి చూడొచ్చు. దయించి మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి పెద్దలు మా మామిడి తోటలలో నాశనం అవుతున్నాయి. మరి తర్వాత మా మా పక్క విలేజ్ ఒక ఎస్టీ విలేజ్ ఉంది. ఆ విలేజ్లో ఆరుగురు కిడ్నీ వ్యాధులతో చచ్చిపోయారు. అది ఇప్పటికీ కూడా నా మనసుని కాల్చేస్తుంది. అది కాకుండా పెదగూడ విలేజ్లో కొంతమంది ఉన్నారు. మా ఊర్లో అక్కేన అప్పలనాయుడు, ఇప్పుడు అధికారి లక్ష్మీనాయుడు, అలాగే మా ఊర్లో ఒక పది మంది ఉన్నారు కిడ్నీ వ్యాధులతో, ఊపిరితిత్తు జబ్బులతో. ఈ జబ్బులకి కారణం ఈ మైనింగ్ వాడు. ఈ మైనింగ్ వచ్చి ఈ క్వారీ వచ్చి ఇప్పటికైనా మాకు ఆపండి. ఒక బొక్కె ట్రాక్టర్తో వచ్చి ఒక బొక్కె ట్రాక్టర్తో వచ్చి మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు కూలి పని చేసుకున్నటువంటి ఒక ఒక కూలి చేసుకున్నవాడికి ఇచ్చినటువంటి ఈ ఇది ఈ రోజు మూడు కోట్లకైనా నాకు నా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాడు అనమాట. మూడు వందల కోట్లు. అయితే అప్పుడు వచ్చి బొక్కి ట్రాక్టర్తో నేను బతుకుతాను, మీ ఊరు వచ్చాను, నాకేదో ఈ కొండ మీద చిన్న ఆధారం ఇవ్వండి అని అప్పుడు మా పెద్దలకు చెప్పి ఒప్పించాడు. ఇప్పుడు అదే పెద్దలు వద్దంటే పెద్దలు మొత్తం మా మళ్ళీ రైతు సద గ్రామంలో ఒక సదస్సు పెట్టుకున్నాం. ఒక ఒక సదస్సులో పబ్లిక్ హియరింగ్ పెట్టుకున్నాం. ఆ పబ్లిక్ హియరింగ్లో అందరం కలిసి మాకు ఈ క్వారీ వద్దు, ఆ ప్రెసిడెంట్ కూడా వచ్చాడు. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన ఇప్పుడు ఎవడైతే ప్రెసిడెంట్ మళ్ళీ లో లో లోపరుచుకోండో ఆ ప్రెసిడెంట్ కూడా అక్కడ ఉన్నాడు. ఆ ప్రెసిడెంట్, పెద్దలు, ఎంపీటీసీలు అందరూ కలిపి మేమందరం కలిపి వద్దు, మాకు చెయ్యొద్దు, మాకు ఈ గ్రామంలో ఈ క్వారీ వద్దు అని అన్నప్పుడు ఆగాలి కదా. ఆగకుండా ఎవడో వచ్చినటువంటి ఎవడో మైనింగ్ వాడు డిఈ గిఈలు అందరూ వచ్చి ఎవడికి దోచిందో వాడు దోచుకుపోయి లాస్ట్కి గ్రామాన్ని నాశనం చేస్తున్నారు, మా పంటలు పాడు చేస్తున్నారు. మమ్మల్ని దయచేసి మమ్మల్ని పూర్తిగా మమ్మల్ని నాశనం చేయకుండా మీరు కాపాడుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు చినగూడబ గ్రామం గ్రామంలో స్థాపించబడిన అచ్చం క్వారీయింగ్ అండ్ క్రషర్ మీద ఈరోజు గరుబిల్లి మండల తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో మొత్తం జాయింట్ కమిటీ రావడం జరిగింది. ఈ జాయింట్ కమిటీ వచ్చిన సందర్భంలో మేము చిన్నగొడవతో పాటు పెద్దగొడవ, గదవలస, అలాగే కొంకడవరం, శివరాంపురం, బాలగొడవ ఒక ఆరేడు విలేజ్లు ఉన్నాయి. ఈ గ్రామస్తులందరికీ కూడా ఈ అచ్చం క్వారీ వల్ల ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల్ని వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఆ ఇబ్బందులు ఏంటంటే, వాడు రెండు వేల ఏడులో చిన్నగొడవ గ్రామానికి ఒక క్వారీ, అక్కడ మీరు చూసే ఉంటారు, ఆ క్రషర్ దగ్గరలో ఉన్న క్వారీ రావడం జరిగింది. అది ఎన్నివారి మెట్ట, నెల్లివారి మెట్ట అనేసి రెండు క్వారీలు. ఆ క్వారీలు రెండు కూడా పూర్తిగా అనుమతులు దాటిపోయి ఒక ఎనభై తొంభై అడుగులు లోతుకెళ్ళిపోయి రిగ్ బ్లాస్టింగ్తో పూర్తిగా తవ్వేయడం జరిగింది. దానివలన ఆ చుట్టుపక్కల ఉన్న రైతులు నలభై యాభై ఎకరాలు భూములు ఉన్న తోటలు ప్లస్ వ్యవసాయ భూములు ఉన్న రైతులు పూర్తిగా నష్టపోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు నెల్లివారి చెరువులో చెరువును కలిపి ఆక్రమించి, సపటాలు కలిపి ఆక్రమించి ఆ రైతులు, ఆ దిగువనున్న రైతులందరికీ కూడా పంటలు పండకుండా ఇబ్బందులు పెట్టే పరిస్థితి. అలాగే ఏదైతే కొత్త క్వారీ ఈ చిన్నగొడవ సర్వే నెంబర్ వన్లో కొత్త క్వారీ ఇవ్వడం జరిగింది. దానిలో ముప్పై ఏడు ఎకరాలు ఏదైతే ఆయనకి క్వారీకి ఇచ్చారో దాన్ని ఆ ముప్పై ఏడు ఎకరాలతో పాటు మరొక ఒక అరవై డెబ్బై ఎకరాల వరకు చుట్టుపక్కల ఉన్న గవర్నమెంట్ భూముల్ని, గవర్నమెంట్ రెవెన్యూ భూముల్ని ఆక్రమించుకొని దాన్ని ఎంక్రోచ్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఈ క్వారీ నుండి క్రషర్కి ట్రాన్స్పోర్ట్ ఆ లోడ్లు, రాయి లోడు పెరగడం కోసమని ఏదైతే అక్రమంగా వడిగిల్ చెరువు గెడ్డ కోసమని ఒక గెడ్డ ఉండేది, ఆ గెడ్డను పూర్తిగా కప్పేసి ఒక రోడ్డుగా ఆయన సొంతంగా తయారు చేసుకోవడం జరిగింది. అలాగే జంజువతి కాలువ అనేది ఆ మధ్యలో ఉంది. ఆ జంజువతి కాలువలో అనుమతులు లేకుండా, డిపార్ట్మెంట్ వారి తాలూకా పర్మిషన్ లేకుండా రెండు దగ్గరలో ఆయన ఒక కల్వర్ట్లని ఆయన సొంతంగా కట్టి ఆ ఆ చుట్టుపక్కల ఉన్న రైతులకి ఆ ఈ వచ్చిన లోడ్ల వలన ఆ తోటలు పంటలు నాశనం చేయడం జరుగుతుంది. అలాగే ఈ నాగవల్లి తోటపల్లి కుడి కాలువ ఏదైతే ఉన్నదో ఆ కాలువకి ఆ కాలువకి మా రైతుల భూములతో భూములు మేము ఇవ్వడం జరిగింది. అయితే మేము ఏ ఉద్దేశంతో ఇచ్చామో, ఆయన వచ్చిన తర్వాత, అచ్చం మైనింగ్ వచ్చిన తర్వాత ఆ నాగావళి కాలువ పైన భారీ వాహనాలు నలభై యాభై టన్నుల బరువుతో ఆ కాలువ మీద వెళ్ళి ఆ వాహనాలు ఈ మెటల్ వా బరువు పెరగడం, వాహనాలు పెరగడం వలన ఆ కాలువ కుంగిపోయి ఏదో ఏదో ఒక రోజు ఊరి మీదకి భూములు అవి నాశనం అయిపోయి ఊరి మీదకి నీరు రావడానికి అవకాశం ఉన్నది. దయచేసి ఈ క్వారీ క్రషర్ ఏదైతే ఉన్నదో ఆ క్రషరు మాకు ఆ పెద్దలకి ఒక అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఆ క్రషరు స్టార్ట్ చేసినప్పుడు చుట్టుపక్కల ఉన్న రైతులకు ఎటువంటి ధూళు దుమ్ము లేకుండా ఉండడానికి, వాటరింగ్ చేయడానికి, అలాగే చుట్టూ కూడా గ్రీనరీ పెంచడం కోసమైనా ఆయన ఒక మా పెద్దలకి అగ్రిమెంట్ చేశారు. ఆ అగ్రిమెంట్ని తూ తుంగలో తొక్కి ఏ రోజు కూడా వాటరింగ్ చేయలేదు. ఈ ఏ ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు నాలుగు మొక్కలు వేస్తే వేయొచ్చు, కానీ ఏ రోజు కూడా అక్కడ గ్రీనరీ పెంచలేదు. ఈ విధంగా వాడు చేసిన గద ఒక రెండు వందల యాభై మీటర్లు లోపున గదవలస గ్రామం, పెదగూడ గ్రామం ఉన్నప్పటికీ కూడా అక్కడ క్రషరు మెయింటైన్ చేస్తున్నారు. అది కూడా ఇల్లీగలు, చట్ట చట్ట విరుద్ధం. కాబట్టి వాడు చేస్తున్న ఈ ఇల్లీగల్ పనులన్నీ కూడా యాక్షన్ తీసుకొని వాడి మీద అచ్చం మైనింగ్ యాజమాన్యం ఏదైతే ఉన్నదో నాగేశ్వరరావు కానీ, ఆయన కుమారుడు సతీష్ కానీ, ఆయన తమ్ముడు సూర్యనారాయణ మీద కానీ, ఆయన మేనేజర్ భగవాన్ పైన కానీ యాక్షన్ తీసుకొని మా చిన్నగొడబ, పెదగొడబ, గదవలస, సన్యాసరాజుపేట, కొంకడవరం గ్రామ రైతులందరికీ కూడా న్యాయం చేస్తారనేసి ఈ మూలంగా ఈరోజు వచ్చిన జాయింట్ కమిటీ అందరికీ కూడా వినయ వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాము. Thank you, thank you.